ఉన్నటువంటి వ్యక్తి లీడర్ ఆఫ్ అపోజిషన్గా గా ఉండి నడిపిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ దేశంలో ఏ వ్యవస్థల మీద కూడా నమ్మిక లేకపోవడం అనేది బాధాకరం దురదృష్టకరం ఎందుకంటే వాళ్ళ నాన్న చెప్పింది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఓటమి తర్వాత ఏమని బ్యాలెట్ పేపర్లు మంచి కావు బ్యాలెట్ పేపర్లు ఉంటే రెగ్గింగ్ చేస్తుర్రు బ్యాలెట్ పేపర్ల వల్లనే కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఓడిపోయింది అందుకని బ్యాలెట్ పేపర్లను తీసేసి ఈవీఎంలు పెట్టమని చెప్పి మొట్టమొదటిసారిగా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో షాదనగర్ అనే నియోజకవర్గంలో పాయిలెట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసి బ్యాలెట్ పేపర్లను రద్దు చేసి ఈవీఎంల ద్వారా ఎన్నికలు నిర్వహించింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు బాబ్ ఏక్ బోల్తా బాబ్ క్యా బోల్తా బ్యాలెట్ పేపర్ ఖరావే బ్యాలెట్ పేపర్ సైన్ అయ్యే బ్యాలెట్ పేపర్ మే ఓటు ఓరా उसीलिए हमले हम लोग ईवीएम लाया बोल के बाप बोलता नहीं नहीं ईवीएम सच्चा नहीं है बैलेट पे फिर चुनाव लड़ेंगे बोल के बेटा बोल रहा बाप ईवीएम खराब बोलता बाप बैलेट पेपर खराब बोलता बेटा ईवीएम खराब बोलता लोग बोलता कांग्रेस खराब बोलता ये समझने के लिए पप्पू नहीं राहुल को और बहुत टाइम लगता टू से लेकर पॉलिटिक्स में आए से जब से लेकर आज तक उसको क्या समझने में आ रहा लोग क्या लिख के दे रहा समझने में नहीं आता लास्ट थ्री डेज बैक आई हैव सीन ए प्रेस कॉन्फ्रेंस ऑफ लीडर ऑफ अपोजिशन मिस्टर राहुल गांधी जयराम रमेश दिन दिग्विजय सिंह बिकेम एन एमपी इन दिस कंट्री एंड दूरदृष्ट को राहुल गांधी పక్కనున్న జయ రమేష్ రమేష్ గారు పిలిచి దురదృష్టం కొద్ది ఎంపీ అయినా ఆయన చెప్పకు అని చెప్పి ఆయన చెప్తున్నాడు మైక్లా నేను వస్తుంది పాప ఆయన ఎంపీ ఎందుకు గెలిచిండో ఆయనకు తెలియదు ఎవరికి సేవ చేయాలనుకుంటుండో తెలియదు లీడర్ ఆఫ్ అపోజిషన్ కానీ ఏం పాత్ర పోషించాలో ఆయనకు తెలియదు ఇది నేను చెప్తుంది కదన్నా యూట్యూబ్లో అన్ని యూట్యూబ్ల కనబడతా ఉంది అన్ఫార్చునేట్లీ ఐ బికేమ్ ఐన్ ఎంపీ మరి ఎందుకు రిజైన్ చేసిపో ఇప్పుడు నీకు ఈవీఎంలు నచ్చతలేవు కదా రాహుల్ గాంధీ గారు మీరు పోటీ చేసి గెలిచినటువంటి రాయబరేలిలో ఇప్పుడు మీరు రాజీనామా చేసి బ్యాలెట్ పేపర్లతో ఎన్నికలకు పోదాం నిర్వహించేందుకు మాకు అభ్యంతరం లేదు పోటీ చేసేందుకు రాజీనామా చేసేందుకు మీకు దమ్ముందా బ్యాలెట్లకి ఈవీఎంలకి మధ్యలో తేడా ఏందేమని ఎప్పుడైనా మీరు శాస్త్రీయంగా ఒక్క స్టడీ అయినా చేసినరా ఎస్ భారతీయ జనతా పార్టీ ఆల్సో అపోజ్ ఈవీఎం ఇన్ ద ఇనిషియల్ డేస్ కానీ మేము ఒక శాస్త్రీయ అధ్యయనం చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈవీఎంలను తెస్తే భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షంగా ఈవీఎంలను వద్దన్నటువంటి పార్టీ కూడా వాటి మీద ఒక శాస్త్రీయ అధ్యయనం పార్టీ ద్వారా చేసిన తర్వాత ఎస్ ఈవీఎం సార్ గుడ్ అని చెప్పినాం అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినాం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఇలాంటి ఇరవై ఇరవై దాకా ఈవీఎంల మీదనే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి సోనియా గాంధీ గెలుస్తుంది ఈవీఎంలు రైట్ రాహుల్ గాంధీ గెలుస్తుంది ఈవీఎంలు రైట్ మొన్న కేరళలో వయనాడులో ధోరణీయులు ప్రియాంక గాంధీ గారు గెలుస్తారు ఈవీఎంలు రైట్ తెలంగాణలో కాంగ్రెస్ గెలుస్తుంది ఈవీఎంలు కరెక్ట్ కర్ణాటకలో కాంగ్రెస్ గెలుస్తుంది ఈవీఎంలు కరెక్ట్ రేపు బీఆర్లో కాంగ్రెస్ ఓడిపోతుంది కాబట్టి ఈవీఎంలు రాంగ్ తమిళనాడు స్టాలిన్ గెలుస్తాడు ఈవీఎంలు రైట్ పశ్చిమ బెంగాల్లో దీది మూడు సార్లు గెలుస్తుంది ఈవీఎంలు రైట్ వాళ్ళు ఓడిపోతే ఈవీఎంలు తప్పు వాళ్ళు గెలిస్తే రైట్ కాంగ్రెస్ పార్టీ యూపీఏ మూడోసారి రాహుల్ గాంధీ నాయకత్వంలో రెండు వేల ఇరవై నాలుగులో దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికలలో తొంభై తొమ్మిది సీట్లు గెలిస్తే ఆ రోజు మీద వాళ్ళకి అనుమానం రాలేదు ఆ రోజు ఈవీఎంలు కరెక్ట్ మూడేళ్ల తర్వాత మహారాష్ట్ర పోతే హర్యానా పోతే వాళ్ళకి ఇలా కడుపు నొచ్చి ఇదంతా నో నో తూచు ఆట అంటాడు తండ్రి బ్యాలెట్లు నొద్దని ఈవీఎంలు మీరే చెప్తారు ఈ దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసిండు మా నాయన ఇరవై ఇరవై శతాబ్దంలోకి దేశాన్ని తీసుకుపోయితే అందుకు ఆలోచించుడు మా నాయనాన్ని నాన్న ఆలోచన ఏమో ప్రోగ్రెసివ్ ఉంటుంది కొడుకు ఆలోచన ఏమో డిస్ట్రక్టివ్ ఉంటుంది మీ కుటుంబం ఇంట్రొడ్యూస్ చేసింది గౌరవనీయులు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు మీ నాన్నగారు ఇంట్రడ్యూస్ చేసి ఈవీఎంలని ఇది బీజేపీ సొంతం తీసుకొచ్చింది కాదు మీకు ఇలా డౌట్ మాకు కూడా డౌట్లు వస్తున్నాయి దేశ ప్రజలందరూ కూడా మేము సవినయంగా ఒక భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా పార్లమెంట్లో గత వారం రోజుల నుంచి జరుగుతున్న గందరగోళం చూసిన తర్వాత నాకు కూడా మాట్లాడాలనిపిస్తా ఉంది వాళ్ళు స్టాప్ సార్ అని ఒకటి పట్టుకొని వస్తున్నారు ఎస్ఐఆర్ సార్ వద్దు అంటున్నారు ఏంది ఇంతకు సరేంది స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ దేని మీద స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఓట్ల మీద స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పెట్టిండ్రు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ వద్దు అంటున్నారు ఇంతకుముందు మీరు మీ నాన్న ఎడగొట్టిరు నువ్వు ఎడగొట్టినావు ఇవి అడుగుతున్నారు డేట్ ఆఫ్ బర్త్లో మాకు కష్టమవుతుంది అన్నారు సుప్రీంకోర్టు వచ్చి అప్పుడే పెట్టిస్తే ఇబ్బంది పడితే సుప్రీంకోర్టు చెప్పింది వాడు ఏ ఆధారం చూపించినా ఒక పదకొండు ఆప్షన్స్ ఇచ్చింది సుప్రీంకోర్టు పదకొండింటిలో ఏది చూపించినా ఆయన ఓటును కొనసాగించమని అడుగుతున్నారు ద బేసిక్ ఇష్యూ ఆఫ్ ద కాంగ్రెస్ ఇస్ రేపు పశ్చిమ బెంగాల్లో బీహార్లో ఎన్నికలు జరిగే సందర్భం లోపల స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరిట ఎస్ఐఆర్ చేసి బంగ్లాదేశ్ వెళ్ళి అక్రమంగా చొరబడి అక్కడ మమతా బెనర్జీ కానీ ఇక్కడ ఇంకొకరు కానీ అడ్డగోలుగా పొందినటువంటి ఆధార్ కార్డులను ఎలక్షన్ కార్డులని రోహింగ్యాలని గుర్తించి వాళ్ళ ఓటకు రద్దు చేస్తారనేటువంటి భయంతో ఓటమిని ముందే పసిగట్టి కాంగ్రెస్ ఆడలేక మధ్యలో ఓడినట్టు ఇప్పటి నుంచే ఎడుపు స్టార్ట్ చేసింది దిస్ ఈజ్ వెరీ అన్ఫార్చునేట్ ప్రజాస్వామ్యం మీద విలువ లేదు రాజ్యాంగం మీద విలువ లేదు వాళ్ళు గెలిచినటువంటి ఈవీఎంల మీద విలువ విలువలేదు ఆఖరికి వారి తండ్రి గారి మీద ఎవరికి జన్మనిచ్చిన తండ్రి మాట మీద కూడా రాహుల్ గాంధీ గారికి నమ్మకం లేదు మీ నాన్ననే కదా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈవీఎంలు తెచ్చింది మీ నాన్ననే కదా ఈ దేశంలోకి కంప్యూటర్ విప్లవం తెచ్చింది అని చెప్తావు టెక్నాలజీని వాడండి అని చెప్తారు ఇలా మేము టెక్నాలజీని వాడితే మీరు ఎందుకు బాధపడతారు నాకు అర్థం కావట్లేదు ఐ హ్యావ్ సర్టెన్ డౌట్స్ నాకు కూడా డౌట్లు ఉన్నాయి కొన్ని పార్లమెంట్ కాన్స్టిట్యున్సీల మీద రాహుల్ గాంధీ ప్రాతినిధ్యం వహిస్తున్న రాయబరేలీనే చూసుకుంటే అందులో రెండు వేల డౌట్లు రెండు లక్షల ఓట్లు డౌట్ఫుల్ ఓట్లు నేను మాకు అనిపిస్తుంది రెండు లక్షల ఓట్లు రాహుల్ గాంధీ గెలిచినటువంటి రాయబరేలీలో డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు ఫేక్ అడ్రస్లు ఉన్నాయి దాంట్లో ఈ పంచాయతీ మొదలైన తర్వాత మా కార్యకర్తలను పంపి డోర్ టు డోర్ మేము అడ్రస్ని ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసినాం డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఏడు అడ్రస్లు అసలు ఆ అడ్రస్లో ఆ ఓటర్లు లేనటువంటివి మేము ఐడెంటిఫై చేసినాం ఇవాళ మేము కూడా ఎన్నికల కమిషన్కి రాహుల్ గాంధీ ఎన్నికను క్యాన్సిల్ చేయమని రిప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నాం ఎందుకంటే అక్కడ రెండు లక్షల ఓట్లు డౌట్ఫుల్ ఓట్లు కనబడ్డాయి మాకు ఓటర్ లిస్ట్ వెరిఫై చేస్తే డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఏడు ఫేక్ అడ్రస్లు కనబడ్డాయి అక్కడ కొత్తగా ఓటర్లని ఎలక్షన్స్ కంటే ముందు జాయిన్ చేసిన ఓటర్ల సంఖ్య తొంభై రెండు వేల ఏడు వందల నలభై ఏడు మాస్గా అక్కడ ఓటర్లని యాడ్ చేసిరు రాయబరేలి కాన్స్టి యాభై రెండు వేల ఫేక్ బర్త్ సర్టిఫికేట్లను తీసుకొచ్చి ఓటర్ ఎన్రోల్మెంట్ జరిగింది రాయబరేలీలో ఆన్ రికార్డుగా ఒక భారతీయ జనతా పార్టీ ఎంపీగా మీ నాయనమ్మ ప్రాతినిధ్యం వహించిన మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా మీ నాయన మీద విశ్వాసం లేదు ఆఖరికి మరి మీ నాయనమ్మ మీద ఉన్నదో లేదో నాకు తెలియదు కానీ మీ నాయనమ్మ ప్రాతినిధ్యం వహించిన మెదక్ ఎంపీగా అయ్యా రాహుల్ గాంధీ గారు మీ రాయబరేలిలో మీరు చేర్పించినటువంటి దొంగ ఓట్ల సంఖ్యని మేము కూడా ఐడెంటిఫై చేసినాం అందుకని మీకు ఈవీఎంల మీద విశ్వాసం లేకపోతే దయచేసి వెంటనే రాజీనామా చేయండి గో ఫర్ ఏ బై ఎలక్షన్ ఇన్ రాయబరేలి విత్ బ్యాలెట్ పేపర్స్ అప్పుడు చూద్దాం ఏది పాలు ఏది నీళ్ళు అనేది చూద్దాం మాకు వయనాడులో కూడా ఒక డౌట్ ఉంది మొన్నటి ఎలక్షన్ మీద తొంభై మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది ఒకటే కమ్యూనిటీకి రాసిరు మీరు అక్కడ తొంభై మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది ఒక వర్గం ఓటర్ లోటేసి అక్కడ అక్కడ ప్రియాంక గాంధీని గెలిపించారు వాళ్ళు ఎవరు ఆ ఓట్లు ఏందనేది దేశ ప్రజలకు అర్థమైతే తొంభై మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది ఒకే వర్గానికి సంబంధించిన లోటు వేసి మొన్నటి ఎన్నికలలో వాయనాడు ఎన్నికలలో మాకు కూడా డౌట్ ఉంది బెంగాల్లో డైమండ్ హార్బర్ అనేటువంటి కాన్స్టిట్యెన్సీ మమతా బెనర్జీ అల్లుడు అభిషేక్ బెనర్జీ గారు ప్రాతినిధ్యం వహించినటువంటి బెంగాల్లో ఉన్నటువంటి డైమండ్ హార్బర్ అనేటువంటి కాన్స్టిట్యెన్సీ మీద మాకు అనుమానం వచ్చింది అట్లే డింపుల్ గారు అఖిలేష్ గారు శ్రీమతి డింపుల్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం అఖిలేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం కన్నోజు కానీ మైన్పూరి కానీ వీటిలలో కూడా దొంగ ఓట్లు చాలా వచ్చినట్టు మాకు డౌట్ వస్తా ఉంది అడిషన్స్ అండ్ డిలీషన్స్ని ఒక్కొక్క ఓటును పట్టుకొని మేము ఒక్కొక్క ఓటర్ని వెరిఫై చేస్తున్నాం అరే రెండు ఓట్లు పట్టుకొని నువ్వు లొల్లి పెడుతున్నావు కదా రాహుల్ గాంధీ గారు మేము రెండు లక్షల నీ నియోజకవర్గంలో ఐడెంటిఫై చేసినాం మేము కూడా కంప్లైంట్ పెట్టాలి అనుకుంటున్నాం సరే ఎందుకు తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అంటే దొంగ ఓట్లను అరికట్టేటందుకు డూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ని ఎలిమినేట్ చేసేందుకు ఒక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలకి అడ్డగోలుగా చొరుబాటు చేసి ఈ దేశంలోకి వచ్చిన వాళ్ళకి ఓట్లు ఇస్తుంటే వాటిని అన్నింటినీ ఆపాలనేటువంటి ఒక ఉద్దేశంతో సర్ అనేటువంటి ఒక కార్యక్రమం స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరిట ఈ దేశ ప్రజల ఓట్లని కాపాడేందుకు దొంగతనంగా ఈ దేశంలోకి చొరబడినటువంటి రోహింగ్యాలు బంగ్లాదేశీలకు ఇచ్చినటువంటి తప్పుడు ఓట్లను తీసేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తా ఇట్ ఈస్ దేర్ ఇన్ ద అస్సాం ఇట్ ఈస్ దేర్ ఇన్ ద వెస్ట్ బెంగాల్ ఇట్ ఈస్ దేర్ ఇన్ ద బీహార్ హైదరాబాద్లో కూడా ఉన్నాయి ఆగిరికి నా మెదక్ పార్లమెంట్లో కూడా ఉన్నాయి సదాశిపేటలో రోహింగ్యాల కోటిచ్చిర్రు ఇష్నాపూర్లో కోటి కోటిచ్చిర్రు ఐలాపూర్లో నేను ఐడెంటిఫై చేసినాం సుమారు వెయ్యి దొంగోట్లను ఐడెంటిఫై చేసినాం ఇవి కనబడతలేవా రాహుల్ గాంధీ గారు ఇక్కడ అధికారంలో ఎవరున్నారు కాంగ్రెస్ పార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీతో జయించు ఇంతకుముందు టీఆర్ఎస్ కూడా ఇట్లా ఆరోపణలు చేసింది ఏమని ఈవీఎంల ట్యాంపర్ చేస్తూరు ఈవీఎంల ట్యాంపర్ అని వాళ్ళ అధికారంలోకి వచ్చే కంటే ముందు ఒకసారి ఎలక్షన్స్లో వారు కొంతమంది ఎమ్మెల్యేల్ని రిజైన్ చేయించి పోటీ చేయించారు కొన్ని టిఆర్ఎస్ గెలిచింది కొన్ని టీఆర్ఎస్ ఓడిపోయింది తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ పద్ధతిని వాళ్ళ అవగాహనని మార్చుకున్నారు కానీ కాంగ్రెస్ వాళ్ళ నాయకులలో పెద్ద పెద్ద వాళ్ళు గెలిస్తేనేమో మంచి గెలిచిర్రు ఈవీఎంలు మంచి అంటారు ఓడిపోతే మాత్రం ఈవీఎంల మీద బురద తల్లి ప్రజలలో లేనిపోని అనుమానాలు రేకెత్తించేటువంటి ప్రయత్నం చేస్తారు దీనికి అంతా కారణం వీళ్ళకి ఫండింగ్ చేసేటువంటి ఫారిన్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు వీటిని ఫండింగ్ చేస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పదకొండవ స్థానం నుంచి మూడో స్థానానికి ఎదుగుతుంటే ప్రపంచంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం రోజు రోజుకి బలపడుతుంటే ఎదుగుతున్నటువంటి భారత ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తు కొంతమంది ఈ దేశం మీద కక్ష కట్టినటువంటి దుర్మార్గులు ఈ దేశం లోపల ప్రజల చేత మన్నన పొందలేనటువంటి వ్యక్తులు తీసుకొచ్చినటువంటి ఈ పంచాయతీ పైసల పంచాయతీ ఈ తప్పుడు వార్తలు రాస్తున్నటువంటి కొన్ని ఏజెన్సీస్ కొన్ని ఇదంతా డీప్ స్టేట్ పేరిట కుట్ర జరుగుతా ఉంది భారతదేశం మీద ఒక దళారి అనేటువంటి ఒక దళారి పైసలు ఇచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి మీడియాను సంస్థల్ని ఏజెన్సీస్ ని ఖరాబ్ చేసి ఈ దేశ ప్రతిష్టను దిగజారు చేస్తున్నటువంటి కుట్రలో అయ్యా రాహుల్ గాంధీ గారు మీరు పావుగా ఈ దేశ ప్రతిష్టను దిగజారుస్తా ఉన్నారు దయించి ఫ్యాక్ట్స్ ఏందనేది తెలుసుకోండి దురదృష్టవశాత్తు నేను ఎంపీని అయినా అంటే రాయబరేలి ప్రజలు ఆలోచించుకోవాలి ఇలా ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంది ఎందుకు మాట్లాడుతున్నాడనే దయచేసి ఒకసారి ఆలోచించుకోవాలి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేము సిఏ తీసుకొచ్చినా ఎన్ఆర్సి తీసుకొచ్చినా లేకపోతే ఇంకొకటి తీసుకొచ్చినా ఏ సబ్జెక్ట్ని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశ హితం కోసం చేసిన కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ విదేశీయుల చేతులల్లో అక్కడ ఒక పావుగా ఏజెంట్గా మారినటువంటి వీళ్ళు పనికిరానటువంటి చెత్త అన్ని చేస్తూ చేస్తూ వస్తా ఉన్నారు దురదృష్టం చరిత్ర చెప్పాలంటే మీకు తెలియంది కాదు జవహర్లాల్ నెహ్రూ గారు ఓటు రాకున్నా కానీ ప్రధానమంత్రి అయిడు అది కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారం అనుకుంటే దొంగ ఓట్లతోటి గెలిచిందని ఇందిరామను కోర్టు శిక్షిస్తే ముఖం ప్రజలకు చూపెట్టలేక నెత్తి మీదకి వెళ్ళి కప్పుకొని బయటకు పోయి దేశానికి కొంగు కప్పింది ఎమర్జెన్సీని తీసుకొచ్చింది ప్రజల కళ్ళు కప్పింది ఇది మీ కాంగ్రెస్ చరిత్ర ఏ రాజ్యాంగ వ్యవస్థను మీరు ఒప్పుకోరు సుప్రీంకోర్టు షాబాను అనే ముస్లిం మహిళకి భరణమీ అని చెప్తే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ని బయట పారేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చి ముస్లిం ఆడబిడ్డలకి భరణం ఇవ్వద్దు అంబేద్కర్ గారిని గౌరవించారు భారత రాజ్యాంగాన్ని గౌరవించారు భారత రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి న్యాయ వ్యవస్థని గౌరవించారు ఆఖరికి నిర్ణయాకమైన ఎంపీ అయినటువంటి ప్రియాంక గాంధీ కూడా జడ్జిలు ఎవరు మా గురించి మాట్లాడేది అందుకుంటది న్యాయ వ్యవస్థను గౌరవించారు ఎలక్షన్ కమిషన్ని గౌరవించారు ఆఖరికి ప్రజల కొరకు ప్రజల చేత ప్రజలే ఎన్నుకున్నటువంటి పాలకుడు నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానిని కూడా మీరు కించపరిచేటువంటి రీతిలో మాట్లాడతారు ప్రజాస్వామ్యం మీద విలువలేదు ప్రజాస్వామ్య వ్యవస్థల మీద విలువలేదు అందుకనే ప్రజలు మీకు విలువిస్తలేరనేది అనేది కాంగ్రెస్ పెద్దలు అర్థం చేసుకోవాలి ఇది కానంతసేపు కాంగ్రెస్ గాడనే ఉంటుంది కాంగ్రెస్ గదే దుస్థితికి లోబడుతుంది కాబట్టి ఇప్పటికైనా ఒక వ్యవస్థ మీద ఆరోపణ చేస్తున్నప్పుడు ఒక వ్యవస్థని నిందిస్తున్నప్పుడు అయ్యా లీడర్ ఆఫ్ అపోజిషన్ రాహుల్ గాంధీ గారు దయించి శాస్త్రీయంగా వ్యవస్థ మీద స్టడీ చేసి రండి రెండు ఓట్లు తప్పు పడితేనే టీ వేసుకొని వచ్చిన మీరు మరి ఒక చిన్న గ్రామ పంచాయతీలోనే నేను వారం రోజులు స్టడీ చేస్తే వెయ్యి ఓట్లు దొరకటలిగినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్ని మీకు ఒప్పుకుంటే బ్యాలెట్ పేపర్లతో పెట్టు పెట్టు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా రాష్ట్రం సంబంధించిన ఎన్నికలే కదా వెంటనే పెట్టు బ్యాలెట్ పేపర్లతో పెట్టు ఏ ఇవన్నీ నాకు నచ్చతలేవు అంటే చక్కగా రాయబరేలు రాజీనామా చేయి బ్యాలెట్ తోటి ఎలక్షన్లకు పోదాం ప్రజలు ఇచ్చేటువంటి తీర్పును అప్పుడు ఆలోచిద్దాం కాబట్టి దయించి మీకు విశ్వాసం లేదని ప్రజాస్వామ్యాన్ని మీరు అవమానపరిచేటువంటి రీతి లోపల చేయొద్దు పారదర్శకత కోసం నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం పనిచేస్తుంది నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలని కోరుకుంటున్నాం మరి ఈవీఎంలను ట్యాంపర్ చేసేది ఉంటే కర్ణాటకలో కాంగ్రెస్ని ఎట్లా గెలవనిస్తుంది బీజేపీ ఎన్నికలు జరిగినప్పుడు ఆ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది కదా ఒకవేళ ఈవీఎంలను ట్యాంపర్ చేసే శక్తి ఉంటే కేటీఆర్ కేసీఆర్ కొన్ని సీట్లు ఎందుకు ఓడిపోతాడు బై ఎలక్షన్స్ లోపల మొన్న అధికారాన్ని ఎట్లా కోల్పోతాడు కాబట్టి మనం గెలిస్తే ఈవీఎంలు మంచివి మా పార్టీ ఓడిపోతే ఈవీఎంలు చెడ్డవి ఇంకా దారుణమన్నా మీకు గుర్తుండాలి ఇందిరాగాంధీ ఓడిపోయినప్పుడు చెప్తుంది ప్రజల్ని ఫూల్స్ అంటుంది ఆమె నాకు కోటయ్యాక కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టిర్రు ఈ దేశ ప్రజలు ఫూల్స్ అని మాట్లాడింది ఇందిరాగాంధీ ఇగో ఇది ఇలా చరిత్ర అందుకని దయచేసి కాంగ్రెస్ పార్టీ పెద్దలకి ఈ దేశ ప్రజలకి మేము సవినయంగా చేసేటువంటి అప్పీల్ నిజం నిద్ర లేచేసరికి అబద్ధం ప్రపంచాన్ని జుట్టొస్తుందని ఒక తత్వవేత్త చెప్పినట్టు మోడీ గారి మీద మోడీ గారి ప్రభుత్వం మీద ప్రత్యక్షంగా సమస్యల పట్ల పార్లమెంట్లో చర్చించలేక అవగాహన లేక అవసరం లేని టాపిక్లను తీసుకొని వచ్చి అనవసరంగా ప్రజాస్వామ్య వ్యవస్థ లోపల చీప్ దిగజారిపోవద్దని నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పెద్దలకి లీడర్ ఆఫ్ అపోజిషన్కి కి ఈ సందర్భంగా నేను సవినయంగా పద్ధతి మార్చుకోమని చెప్పి చెప్పదలుచుకున్నాను థ్యాంక్ యూన మంచి ప్రశ్న అడిగిండు బంగ్లాదేశ్కి వెస్ట్ బెంగాల్కి మధ్యన నాలుగు వందల యాభై రెండు కిలోమీటర్ల బార్డర్ని ని భారతదేశం బంగ్లాదేశ్ తో షేర్ చేసుకుంటుందన్న భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ ప్రాంతాన్ని గోడగట్టి ఒక బందోబస్తు వ్యవస్థను ఏర్పాటు చేసి అటు నుంచి ఇటువైపు చొరబాటుదారులు రాకుండా చేద్దామని చెప్పి ఒక ప్రయత్నాన్ని భారత ప్రభుత్వం ప్రపోజ్ చేసి వెస్ట్ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ ప్రపోజల్ని పంపించిందన్న ఇప్పుడు రాష్ట్రంలో పోయి మనం ఒక గోడ ఒక ట్రెంచ్ ఒక నిర్మాణం చేయాలంటే దానికి అనుమతి ఇవ్వాల్సింది రాష్ట్ర ప్రభుత్వం తినడం మళ్ళీ చెప్తున్నా దేశ ప్రజలందరికి తెలవాలి కాబట్టి చెప్తున్నారు மமதா பெனரஜி முக்கியமந்திர அனப்படினு நரேந்திர மோடி